రిటైర్మెంట్ డబ్బులు రాక, చికిత్సకు డబ్బులు లేక, క్యాన్సర్ చికిత్స చేయించుకోలేక, ప్రభుత్వం నిర్లక్ష్యం వలన అతనికి రావాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రానందున కంకల బీరయ్య చనిపోయారు. ఈయనది గీసుకొండ మండలం రెడ్డిపాలెం గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో పనిచేశారు. లాస్ట్ ఇయర్ 24 డిసెంబర్ 31వ తారీఖు నాడు రిటైర్ అయ్యారు. సంవత్సరం అవుతున్నది, కానీ ఇంతవరకు కూడా అతనికి రావాల్సినటువంటి gratuity, commutation, GPF, leave encashment ఇవన్నీ రాక తమ దగ్గర ఉన్నటువంటి 5 లక్షలు కూడా ఖర్చు పెట్టేసి అప్పులు తీసుకొచ్చి అప్పులతో నయము చేసుకుందాం అనుకున్నా కూడా ఆ డబ్బులన్నీ అయిపోయినాయి. కానీ అతని క్యాన్సర్ చికిత్సకు కావలసినటువంటి డబ్బులు సరిపోనందున, డబ్బులు పుట్టక ఉన్న డబ్బులు ఒడిసిపోయిన తర్వాత అతనికి ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు. కానీ తను మాత్రం చాలించాడు. ఇది చాలా దారుణమైనటువంటి విషయము. 30-40 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీసులో ఉండి కూడా చివరికి డబ్బులు అందనటువంటి పరిస్థితికి ఎవరు కారణం అంటే పెన్షన్దారుల సంఘం. ఇది ప్రభుత్వ హత్య, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం మరియు ప్రభుత్వము రిటైర్ అయినటువంటి వాళ్ళను పట్టించుకోవడం లేదు అని దుమ్మెత్తి పోస్తున్నారు.